హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో వడ్డించే vegpulao రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చిన్న చిన్న పార్టీస్ ఉన్నప్పుడు కానీ, బర్త్డే పార్టీస్ ఇలా, లేదంటే న్యూ ఇయర్కి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకునే టైం అనేది కూడా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా వెజ్ పులావ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు రైస్ని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత సరిపడా నీళ్ళని పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని హీట్ అవనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పలావ్ దినుసులన్నింటినీ కూడా యాడ్ చేసుకొని ఒక రెండు biryani ఆకులను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, షాజీరా, లవంగాలు, యాలకులు అన్నింటినీ కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి బాగా లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన బీన్స్ ముక్కలు, ఒక హాఫ్ కప్ వరకు కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, ఒక టమోటాను ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మరొక హాఫ్ కప్ వరకు క్యాలీఫ్లవర్ని యాడ్ చేసుకొని కాస్తంత కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మీరు క్యాలీఫ్లవర్ వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోకి ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న మీల్ మేకర్ని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు, ఒక హాఫ్ కప్ వరకు గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసుకొని కాస్తంత ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అనేవి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిన తర్వాత మనం తీసుకున్న రెండు కప్పుల రైస్కి ఒక మూడు కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ సరిపోతుందండి. సో ఇక్కడ మూడు కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకొని కాస్తంత కొత్తిమీర, కొద్దిగా పుదీనాని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఎసురుని మరిగించుకోవాలి. మనకి ఈ విధంగా ఎసురు అనేది బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వాటర్ అనేవి లేకుండా వడకట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకే చోట అడుగుగా పైగా ఉండకుండా ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకునేటప్పుడు రైస్ని పదే పదే గరిటతో కలపకుండా ఉడికించుకోండి. అప్పుడు మనకి బాస్మతి రైస్ అనేది విరగకుండా ఉంటుంది. సో పది నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. కొంచెం మనకి రైస్లో మాయిశ్చర్ అయితే ఉంది. సో అందుకని ఇక్కడ నేను మరలా మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు చూడండి, మనకి రైస్ అనేది పొడి పొడిగా రెడీ అయిపోయింది. వేడి మీద ఉన్నప్పుడు రైస్ని ఎక్కువగా కదిలించకుండా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా విరిగిపోకుండా చాలా చక్కగా వస్తుంది. ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత కొంచెం చల్లారిందండి. అప్పుడు చూపిస్తున్నాను మీకు రైస్. చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా vegpulao రెడీ అయిపోయిందో. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నప్పుడు కూడా ముద్దగా లేకుండా చాలా పొడి పొడిగా మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వెజ్ పులావ్తో పాటుగా మీకు ఇష్టమైన గ్రేవీని కానీ గోంగూరతో కానీ తినండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.